ఈ కథ విన్నవారికి, వైభవలక్ష్మి పూజలు చేసేవారికి సమస్త కోరికలు నెరవేరుతాయి. శ్రీ వైభవలక్ష్మి మాతాకి
జై.
శ్రీ మాతాకి
జై.
జై.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు వైభవలక్ష్మి వ్రతం చేసుకుంటున్నా. అంటే ఇది 9th week అనమాట. 8 వీక్స్ కంప్లీట్ అయినాయి, ఈరోజు 9th week అనమాట. నేనైతే ఇక్కడ ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఈ అమ్మవారి వ్రతం చేసుకునేటప్పుడు ఏంటి అంటే రెడ్ కలర్ శారీ, టోటల్గా రెడ్ కలరే ఉండాలి అంట. సో నేను అందుకే ఈ శారీ ఓన్లీ పూజ కోసం మాత్రమే వాడతా. పూజ తర్వాత మళ్ళీ వేరే డ్రెస్ వేసుకుంటా. ఓన్లీ పూజ అప్పుడు మాత్రమే ఈ శారీ వేసుకుంటా. ఇక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. అమ్మవారిని కూడా ఆల్రెడీ ఫోటో పెట్టి పెట్టుకున్నా. కాకపోతే ఫోటో పెట్టుకోవడానికి ఏంటి అంటే ముందు ఒక పీఠం రెడీ చేసుకోవాలి. దానిపైన రెడ్ కలర్ క్లాత్ వేసుకొని ఇట్లా బియ్యం ఏంటి అంటే కొందరు మొత్తం స్ప్రెడ్ చేస్తారు. నేనైతే ఒకే దగ్గర కలశం దగ్గర ఉంచుకోవడానికే పోసుకున్నా. ఈ దీపాలు రెడీ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ అయితే మర్చిపోయినా, దీని కింద తమలపాకులు పెట్టడం మర్చిపోయినా. నెయ్యి దీపాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఈ పంచామృతం, ఇది పంచామృతం ప్రసాదాలు. శనగలు అయితే మ్యాండేటరీ అండి. శనగలు ఏంటి అంటే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అంతా వాటర్ తీసేసి శనగలు పెట్టుకోవాలి. ప్రసాదం అది సేమియా చేసుకున్నా ఈరోజు. ఒక్కొక్క వారం ఒక్కొక్క స్వీట్ ఏదైనా మనకి తోచిన విధంగా చేసుకోవచ్చు. ఈ వీక్ అయితే నేను సేమియా చేసుకున్నా. ఇంకా కంకణాలు, మంగళారతి, అక్షంతలకి బియ్యం రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా మిగతా అన్ని బొట్టు అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే మనకి పూజ అప్పుడు కొంచెం ఎలాంటి ప్రాబ్లం లేకుండా తొందరగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ పూజ స్టార్ట్ చేయడానికి ముందు హస్బెండ్ ఆశీర్వాదం తీసుకోవాలంట. అందుకే ఇప్పుడు నేను మా హస్బెండ్ ఆశీర్వాదం తీసుకుంటున్నా. పసుపు కొమ్ము కట్టడం కోసం 7 వరుసల దారాలు తీసుకొని పసుపు కొమ్ము కట్టి కలశంకి కట్టాలన్నమాట. అమ్మవారికి పూలదండ లేకపోయినా ఇట్లా వస్త్రమైనా వేసుకోవాలి. ఈ అమ్మవారి ఫోటోకి పూలు పెడితే ఆగట్లేవు, అందుకే ఇట్లా ఒక చిన్న దారం ఇట్లా కట్టుకొని దానిపైన పూలు పెట్టుకున్నా. అట్లనే ఇట్లా వస్త్రం కూడా వేసుకున్నా. ఈ కలశంకి కంకణం కట్టుకొని నేను కూడా కంకణం కట్టుకొని పూజ స్టార్ట్ చేస్తే అయిపోతుంది. ఫస్ట్ కంకణం కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత మా హస్బెండ్కి కూడా కంకణం కట్టి, పిల్లలకు కూడా కంకణం కట్టి దీపం వెలిగించి పూజ స్టార్ట్ చేసుకుంటా. ఇంకా నేను చిన్నగాడేరా
వాడు పడుకున్నాడు అప్పుడే.
పడుకున్నాడా? పాపం వాడికి పూజ టైంకే నిద్ర వస్తుంది ఎప్పుడు. కలశం పెట్టుకుని కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని ఒక పువ్వు వేసుకుంటా ఫస్ట్. అందులో పెట్టుకున్న తర్వాత పసుపు గణపతిని గౌరమ్మని చేసుకుంటా. పంచామృతం, ఇది పంచామృతం కలిపి దీంతో చేసుకుంటా.
ఈ గణపతిని ఒక్కొక్కరు చేతిలో చేసుకుంటారు, ఒక్కొక్కరు తమలపాకులో పెట్టుకొని కూడా చేసుకుంటారు. కానీ నాకు ఎందుకో తమలపాకులో పెడితే అస్సలు చేయరాదు, చేతిలో చేసుకుంటేనే నాకు కొంచెం మంచిగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇట్లా గౌరమ్మని చేసుకుని దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇట్లా పువ్వులు పెట్టుకొని తర్వాత పూజ చేసుకున్నప్పుడు పువ్వులు పెట్టుకుంటాం, కానీ ఫస్ట్ అయితే ఉట్టిగట్లా పెట్టకుండా గౌరమ్మని చేసి పసుపు బొట్టు అట్లా పెట్టుకొని పువ్వులు పెట్టుకుంటాను నేనైతే. గౌరమ్మని చేసుకున్న తర్వాత మిగిలిన పసుపు ఉంటుంది కదా, ఇది పడేయకుండా నేనైతే పుస్తలకు తీసుకుంటా. ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. ఇప్పటి వరకు నేను చేసుకున్నవన్నీ ఈ బుక్ ప్రకారం చేసుకున్నాను అనమాట. ఇందులో ఎలా అయితే ఉందో నేను దాన్నే ఫాలో అవుతా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కొందరు ఏంటి అంటే కలశం పెట్టుకొని దానిపైన కొబ్బరికాయ పెట్టి అట్లా కూడా చేసుకుంటారు. కానీ నేనైతే కలశం పెట్టుకొని దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని అందులో కాయిన్స్ కానీ లేదంటే మన రింగ్స్ కానీ ఉంటే అట్లా చేసి పెట్టుకుంటా. కొందరు ఏంటి అంటే స్టార్టింగ్లోనే పెట్టుకుంటారు. కాకపోతే ఈ బుక్లో ఏముంది అంటే మిడిల్లో చెప్తారు, ఫస్ట్ కొంచెం ఈ పూజ తర్వాత మధ్యలో అది పెట్టమని. మొత్తం పూజ ప్రాసెస్ మొత్తం ఈ బుక్లో ఉంది. సో నేను దాన్నే ఫాలో అయ్యి ఈ బుక్లో ప్రకారం అయితే నేను పూజ చేసుకుంటా. నెయ్యి దీపం వెలిగించుకొని పూజ స్టార్ట్ చేసుకుంటాను నేను. ఓకే అండి, నేనైతే ఇంకా పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. ఎలా చేసుకుంటున్నానో లాస్ట్ వరకు చూడండి. ధేనుర్వాగస్మాను తనుష్పైతైతో అయం ముహూర్త సుముహూర్తోస్తు. మంత్రములు చదువుతూ రాగి చెంబులో వేయాలి. వైవహ ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం వాణి హిరణ్య గర్భాభ్యాం నమః, ఓం శచి పురంధరాభ్యాం నమః, ఓం ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యాం నమః. చేయుచున్నాను. కావున త్రిమూర్తులను, నవగ్రహ దేవతలను, అష్టదిక్పాలకులను సతీ సమేతముగా రావాలని అని అక్షింతలు రాగి చెంబులో వేసి నమస్కరించవలెను. త్రిమూర్తులు, నవగ్రహ దేవతలు, అష్టదిక్పాలక సతీ సమేతంగా కామక్రోధములు తొలగునుగాక, వాటి విరోధములు లేకుండా దైవ కార్యము ప్రారంభించెదరుగాక.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్వేతవరాహ కల్పే వైవత్సవ మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణే దిగ్భాతే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శోభన గృహే సమస్త దేవతా బ్రాహ్మణే హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రస్సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మోహ మధ్యే మాతృగణాత్మస్థ కుక్షాతు సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదోగ యజుర్వేద సామవేదో హ్యాథర్వణ అంగైచ సహిత సర్వే కలశాంబు సమాశ్రిత. భాగీరథీత విఖ్యాత పంచగంగా ప్రకీర్తత. ఈ నీళ్ళు పక్కనే తమలపాకులో పసుపుతో విఘ్నేశ్వరుని తయారు చేసి పెట్టి దానికి పూజ చేయవలను. ఓం అసునేత పునరస్మాసు చక్షుం పునః ప్రాణ మిహినో దేహి భోగం జ్యోపశ్యేమ సూర్యముచ్చరం తమే అనుమతే మృడయానః స్వస్తిం అమృతం వైప్రాణ అమృతమాపః ప్రాణానేవ యదాస్తనముపహ్యాయతే స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో. ఇప్పుడు ఈ కలశం పైన కొబ్బరికాయ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ పెట్టుకోవాలి అని ఉంటుంది ఈ బుక్లో. కాకపోతే నేనైతే దానిపైన ఒక చిన్న మూత పెట్టుకొని దాంట్లో కాయిన్స్, ఒక రింగ్, గోల్డ్ ఏమైనా రింగ్ ఉంటే అది పెట్టుకుంటాం. శ్రీ మహాగణపతయే నమః పాదోయం పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. నమః ధూపదీపం దర్శయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వైభవలక్ష్మీ దేవతాయ నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వైభవలక్ష్మీ.
మంద కటాక్ష లబ్ధ విభవ ద్రవ్య సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్థలాలయే ఆవాహయామి దేవిత్యం సుప్రీతా భవ సర్వదా. ఓం ఐం హ్రీం శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః. ఆవాహనం సమర్పయామి. భవం పాద్యం గృహాణే దేవిత్యం సర్వదేవ సంస్కృతే. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః. పాద్యం సమర్పయామి. శుద్ధోదకం చ పాత్ర స్తంగంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాన సురపూజితే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః. అర్ఘ్యం సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం. పయోదధి యుతం పంచామృత స్నానమిదం గృహాన కమలాలయే పుణ్యతీర్థ సహిత పంచామృత స్నానం సమర్పయామి. వైభవలక్ష్మి దేవి యొక్క అన్ని శరీర భాగాలకు పూజ జరపడాన్ని అతాంగ పూజ అంటారు. ఈ పూజ ప్రారంభించే ముందు ఆచమనం కోసం ఉంచిన నీటిని మధ్య వేలితో ముట్టుకుని అథాంగ పూజాం కరిష్యే. అథాంగ ఓం చంచలాయై నమః పాదో పూజయామి. ఓం చపలాయై నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధర ధనధాయై నమః. ఓం హ్రీం పద్మావత్యై నమః. ఓం ఐం లక్ష్మీ కమలధారిణ్యై నమః. ఓం శ్రీం శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః. దీపం దర్శయామి. శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః. నైవేద్యం సమర్పయామి. శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః. తాంబూలం సమర్పయామి. తుభ్యం దాస్యామ్యాహం దేవీం గృహ్యాంతం విష్ణువల్లభే. శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః. నీరాజనం సమర్పయామి. శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి గజలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ వైభవలక్ష్మి దేవే నమః. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ ప్రారంభం. శ్రీ వైభవలక్ష్మి మాతాకి
జై.
జై.
గోమతి నది తీరానగల నైమిషారణ్యం నందు తపోధనులెల్లరూ సూత మహర్షిని సమీపించి, ఓ మహర్షి, లోకం అతలాకుతలంగా ఉన్నది. ధరణి అందలి తరుణీమణులు సుఖ సౌభాగ్యములతో తరించగల వ్రతం ఏదైనా ఉన్నచో తెలుపమని కోరారు. మునులారా, శ్రీ వైభవలక్ష్మి ఆవిర్భావం ఎలా జరిగిందో చూద్దాం. మహర్షి, ఎవరి వైభవలక్ష్మి, ఏమా వ్రతం, కలుగు ప్రయోజనాలు ఏమిటి, అవి వివరించవలనని ప్రార్థించారు మునులు. సూత మహర్షి వారికి ఈ విధముగా చెప్పసాగాను. మునులారా, పూర్వం కైలాసంలో పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై ఉండగా ఆయనకు నమస్కరించి పార్వతీదేవి శ్రీ జనోద్ధారకమగు పూజ ఏదైనా ఆనతీయవలసిందని కోరింది. అందుకు శివుడు ఆమెకు చెప్పిన విశేషాలు వివరిస్తాను, వినండి. దేవి, మీరు సంపాదించకపోగా ఆయాచితంగా వచ్చిన దానిని దాన ధర్మాలకై వ్యర్థం చేశారు. మేము నమ్ముకున్న నాకు నా పిల్లలకు సుఖము సౌఖ్యమా అని తపస్సు.
సుశర్మ
ఆ మాటలను సుశర్మ ఎంతగానో ఆలోచించి. ముగ్గురు అక్కా చెల్లెళ్ళ కథ. పూర్వకాలంలో సుజ్ఞానపురంలో శీలవతి, గుణవతి, జ్ఞానవతి అని ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వారి ముగ్గురు శ్రీ వైభవలక్ష్మి భక్తులు. వీరి భర్తల దుస్థితికి బాధపడుతుండేవారు. వారి చెంతకు ఒకనాడు ఒక వృద్ధ స్త్రీ వచ్చి వారి పరిస్థితులను అడిగి తెలుసుకున్నది. ఓ సోదరి మనులారా, మీకు వైభవలక్ష్మి పట్ల వైభవలక్ష్మి వారి పూజకు అనుగ్రహించింది.
వ్రతం చేస్తున్నారు. ఆ గల.
శీలవతి భర్త చెడు సావాసాలు, చెడు ఆలోచనలు మాని. ఈ కథ విన్నవారికి, వైభవలక్ష్మి పూజలు చేసేవారికి సమస్త కోరికలు నెరవేరుతాయి. శ్రీ వైభవలక్ష్మి మాతాకి
జై.
సమయములో వచ్చును తల్లి తల్లి వరలక్ష్మి అందరూ చేరి.
వైభవలక్ష్మి మాతాకి
జై.
జై.
ఇప్పుడే నా పూజ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ లాస్ట్కి మా హస్బెండ్ ఆశీర్వాదం తీసుకుని, మార్నింగ్ నుండి ఫాస్టింగ్ ఉంటా కదా, ఇంకా తీర్థం తీసుకుని ఫస్ట్ కొబ్బరి నీళ్ళతో ఒక్క పొద్దుడుస్తా.
పూజ అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి ఏం తినలే, ఫాస్టింగ్తో ఉన్నా కదా.
సో ఇదండి నేను పూజ చేసుకునే విధానం. అంటే నేను బుక్లో ఉన్నదాన్ని ఫాలో అవుతా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు, కానీ నేనైతే ఇలా చేసుకుంటాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాం. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.